హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర మూడో రోజు చెప్పుకుందామండి. ముందుగానే చెప్పినట్లు ఇక్కడ చెప్తున్నటువంటి ఈ కథ అంతా కూడా ఓషో స్వయంగా మనకు చెప్తున్నట్లుగా భావించుకుందాం. నేను రోజుని మరి ఓషో తన తాతయ్య అమ్మమ్మ గారి పల్లెటూరులో పెరగటం, ఆ పల్లెటూరులో అతను పొందినటువంటి అనుభూతులు అనుభవాలన్నీ కూడా చెప్పుకోవటం నేను రోజున చెప్తున్నాం. ఈరోజు దాన్ని కంటిన్యూ చేసుకుందాం. నేను ఇప్పుడు కూడా చిన్న ఊరిని చూడగలుగుతాను. ఒక చెరువు దగ్గర కొన్ని గుడిసెలు, కొన్ని పొడవాటి చెట్లు, వాటి దగ్గరే నేను ఆడుకునేవాడిని. ఆ పల్లెలో ఎలాంటి పాఠశాల కూడా లేదు. నేను దాదాపుగా తొమ్మిది సంవత్సరాల పాటు చదువుకోకుండా ఉండిపోయాను. ఆ సమయమే ఎక్కువ మహత్పూర్ణమైనది కూడా. దాని తర్వాత నేను ఎంత ప్రయత్నించినా కూడా విద్యాభ్యాసం పొందలేకపోయాను. అందువలనే నేను చాలా డిగ్రీలు పొంది ఉన్నా ఇంకా చదువు సంధ్య లేని వాడిగానే ఉన్నాననిపిస్తుంది. ఏ చదువు లేనివాడైనా ఈ పని చేయగలిగి ఉండేవాడు. ఓ సామాన్యమైన డిగ్రీ కాదు, ఎంఏ మొదటి శ్రేణిలో డిగ్రీ, దాన్ని కూడా ఏ తెలివి తక్కువ వాడైనా పొందగలిగి ఉంటాడు. ప్రతి ఏటా చాలామంది తెలివి తక్కువ వాళ్ళు చదువుతూనే ఉంటారు, డిగ్రీలు పొందుతూనే ఉంటారు. అయితే దానిలో ఏం గొప్పతనం లేదు. ముఖ్యమైనది ఏమిటంటే నా జీవితంలో తొలి పసితనపు రోజుల్లో నేను చదువుకోకుండా ఉండిపోవటమే. ఆ పల్లెలో పాఠశాల లేదు, రోడ్లు లేవు, రైలు మార్గం లేదు, పోస్ట్ ఆఫీస్ లేదు. ఆహా, ఎంత సౌభాగ్యం, ఎంత అదృష్టం! ఆ పల్లె అదే ఒక ప్రపంచం. ఆ ఊరి నుండి దూరమైన తర్వాత కూడా నేను ఆ ప్రపంచంలోనే విద్యాభ్యాసం లేకుండానే ఉండిపోయాను. నేను రస్కిన్ ప్రసిద్ధి చెందిన పుస్తకం అంటు the last అంటూ ఆ పుస్తకాన్ని చదివాను. ఆ పుస్తకం చదువుతున్నప్పుడు నాకు ఆ ఊరి గురించిన జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. నా జన్మస్థలం కుచ్వాడ, ఒక పల్లె. దానికి రైలు మార్గం, పోస్టాఫీసు లేవు. ఆ పల్లెలో చిన్న చిన్న కొండలు, ఇంకా చెప్పాలంటే మిట్టలు దిబ్బలు ఉన్నాయి. అది ఒక సుందరమైన సరస్సు, కొన్ని గుడిసెలు, అంటే కేవలం గడ్డితో వేసిన గుడిసెలు ఉన్నాయి. నేను పుట్టిన ఇల్లు ఒక్కటే ఇటుకలతో కట్టిన ఇల్లు. అది కూడా చాలా దృఢమైన ఇల్లు కాదు. అది కేవలం ఒక చిన్న ఇల్లు మాత్రమే.
నేను ఇప్పుడు కూడా దాన్ని చూడు చూడగలుగుతున్నాను నా మనోభావంతో. ఆ ఊరిలో ప్రతిదాన్ని వివరంగా వర్ణించగలను కూడా. కానీ ఆ ఇల్లు లేక ఆ ఇల్లు లేక గ్రామం కంటే నాకు అక్కడ ప్రజలే బాగా జ్ఞాపకం ఉన్నారు. నేను లక్షలాది మందిని చూశాను కానీ ఇప్పుడు కానీ అందరికంటే అమాయకమైన వారు ఆ పల్లె ప్రజలే. ఎందుకంటే వారు చాలా అమాయకమైన సరళమైన వారు. వాళ్ళకి ప్రపంచం గురించి ఏమీ తెలియదు. ఒక వార్తాపత్రిక కూడా పల్లెలో ప్రవేశించల. ఇప్పుడు మీకు అక్కడ ఒక పాఠశాల, కనీసం ఒక ప్రాథమిక పాఠశాల ఎందుకు లేదో కూడా అర్థమై ఉంటుంది. ఎంతటి సౌభాగ్యమో కదా! ఈ ఆధునిక కాలంలోని పిల్లలు అలాంటి అదృష్టానికి నోసుకొని ఉంటారా? నేను ఆ సంవత్సరాలన్నీ కూడా ఏ శిక్షణ లేకుండా ఉండిపోయాను. అవి ఎన్నో ఎంతో అందమైన సంవత్సరాలు కూడా. కుచ్చివాడ చిన్న చిన్న కొండల మధ్య ఉంది. అక్కడ ఒక చిన్న చెరువు కూడా ఉంది, ప్రాచీనమైనటువంటి చెరువు. ఇంకా పెద్ద చెట్లు ఆ చెరువు చుట్టూ చేరున్నాయి. అవి కొన్ని వందల సంవత్సరాలు అయి ఉంటాయి. చుట్టూ అందమైన రాళ్ళు రప్పలు. ఎంత అద్భుతం, ఎంత సౌందర్యం! నేను ఆ పల్లె గురించి ఇంకా ఇంతకన్నా ఏమీ చెప్పలేను. మళ్ళీ ఒకసారి ఆ పల్లెని ఎందుకు దర్శించలేదా అని మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఒక్కసారి చాలండి. నేను ఎప్పుడూ ఒక చోటికి రెండుసార్లు మాత్రం వెళ్ళను. నాకు రెండు అనే సంఖ్య ఉండనే ఉండదు. నేను చాలా గ్రామాలని, చాలా నగరాలను చూశాక, అవన్నీ వదిలి వచ్చాక ఎప్పుడు తిరిగి అక్కడికి వెళ్ళాల. ఒకసారి వదిలితే ఎప్పటికీ వదిలేసినట్లే. అది నా పద్ధతి. కనుక నేను ఆ పల్లెకి మళ్ళీ తిరిగి వెళ్ళాల. ఆ ఊరి వారు కనీసం ఒక్కసారైనా రమ్మని చాలాసార్లు నాకు సందేశాలు పంపించారు. నేను ఆ కబురు తీసుకొచ్చిన వారి ద్వారా వారికి ఇలా చెప్పాను, నేను ఇప్పటికే అక్కడ ఒకసారి ఉండి వచ్చాను, రెండవసారి నేను ఎక్కడికి వెళ్ళను, ఇది నా పద్ధతి. కానీ ఆ ప్రాచీనమైన చెరువు యొక్క నిశ్శబ్దం ఇంకా నాతోనే ఉంది అని చెప్పి పంపాను. నేను ఒంటరి పిల్లవాడిని. ఎందుకంటే నన్ను మా అమ్మ తల్లిదండ్రులు అంటే మా తాతయ్య అమ్మమ్మలే నన్ను పెంచారు. నేను మా అమ్మా నాన్నలతో లేను. ఆ ఇద్దరు వృద్ధులు, ఒంటరి వారు. వారి ఆఖరి రోజుల్లో సంతోషం ఇచ్చేందుకు వారు ఒక పసివాడిని కోరుకున్నారు.
అందుకు మా అమ్మ నాన్నలు దానికి అంగీకరించారు కూడా. నేను వారి మొదటి సంతానాన్ని, పెద్దబ్బాయిని. వారు నన్ను అమ్మమ్మ తాతయ్య దగ్గరికి పంపించారు. నాకు నా తొలి బాల్యపు కాలంలో నా తండ్రి వైపు కుటుంబంతో ఎలాంటి బాంధవ్యం కూడా, అలాగే ఏ జ్ఞాపకాలు కూడా లేవు. ఇద్దరు వృద్ధులు, ఒకరు మా తాతయ్య, ఇంకొకరు ఆయన నౌకరు. అతను నిజంగా ఒక అందమైన వ్యక్తి. ఇంకా వృద్ధురాలైన మా అమ్మమ్మ. నేను వీరు ముగ్గురితోనే ఎక్కువగా ఉండేవాడిని. మా మధ్య వయస్సు అంతరం చాలా ఎక్కువగా ఉంది. నేను పూర్తిగా ఒంటరివాడిగా ఉండిపోయాను. అక్కడ సహవాసం లేదు, సహవాసం ఉండే అవకాశమే లేనే లేదు. వారు నాతో ఎంతవరకైతే సాధ్యమో అంతవరకు స్నేహంగా ఉండేందుకు చాలా ప్రయత్నించేవాడు. కానీ ఇది సంభవం కాలేదు. నాకు నేను ఏకాంతంగా ఉండిపోయాను. నేను వారితో ఏమీ మాట్లాడలేను. నాకు ఇంకెవరూ లేరు కూడా. ఎందుకంటే ఆ చిన్న గ్రామంలో మా కుటుంబం ఒక్కటే ఎక్కువ శ్రీమంతులుగా ఉన్న కుటుంబం. అది ఎంత చిన్న ఊరంటే ఆ ఊరిలో రెండు వందల మంది కంటే ఎక్కువ ఉండరు. వారు ఎంత భేదవారంటే మా అమ్మమ్మ తాతయ్యలు ఆ ఊరి పిల్లలతో నన్ను కలవనిచ్చేవారు కాదు. అందుకని నాకు స్నేహితులు ఉండే మార్గం లేదు. అది నన్ను చాలా ప్రభావితం చేసింది కూడా. నా పూర్తి జీవితంలో నాకు ఒక్క స్నేహితుడు కూడా లేడు. నేను ఎప్పుడూ ఎవరినీ నా స్నేహితుడిగా అనుకోలేదు. అయితే నాకు పరిచయస్తులు ఉన్నారనుకోండి. ఆ తొలి బాల్యపు కాలంలో నేను ఎంత ఒంటరిగా ఉండేవాడిని అంటే నేను ఆ ఒంటరితనాన్ని ఆనందించేవాడిని. అది నిజంగా ఎంతో సంతోషకరమైంది. కనుక అది నాకు శాపంలాగా కాకుండా అది ఒక ఆశీర్వాదంలాగా రుజువైపోయింది. నేను దాన్ని ఆనందించడం మొదలుపెట్టాను. నాకు నేను చాలు అని అనిపించడం మొదలైంది. నేను ఎవరి మీద ఆధారపడి కూడా లేను. ఇక నాకు ఆటలలో ఎప్పుడూ అంత ఉత్సాహం ఉండేది కాదు. ఎందుకంటే నా చిన్నతనంలోనే నాతో ఆడేందుకు ఎవ్వరూ ఉండేవారు కాదు. అలా ఆటలాడే దారే ఉండేది కాదు. ఆ చిరుప్రాయంలో నన్ను నేను ఇంకా అలా ఒంటరిగా ఏకాంతంగా కూర్చొని ఉండటం బాగా అలవాటు చేసుకున్నాను. ఒక సరస్సు ముందు సరిగ్గా ఎక్కడైతే మా ఇల్లుందో అక్కడే ఓ అందమైన స్థలం ఉంది. మైళ్ళ దూరం వరకు ఆ సరస్సు అలా పరుచుకుని ఉండేది. అది ఎంతో సుందరంగా మరెంతో నిశ్శబ్దంగా ఉండేది. అప్పుడప్పుడు ఎగిరే కొంగల బారును చూడటం, లేకపోతే ఒక్కోసారి పక్షుల ప్రేమ పిలుపులు, కోతలను వినటం జరుగుతుంది. అప్పుడు ఆ ప్రశాంతత చెదిరిపోయేది. అలా కాకపోతే అది దాదాపుగా ధ్యానానికి సరైన స్థలం అని కూడా చెప్పవచ్చు. ఆ పక్షుల ప్రేమ కోతలు అక్కడ ప్రశాంతతను భంగం చేసేటప్పుడు పిట్టకోతల తర్వాత ప్రశాంతత ఇంకా గాఢంగా ఇంకా గాఢంగా మరింత గాఢంగా అవుతుండేది.
ఆ సరస్సు తామర పువ్వులతో నిండిపోయి ఉండేది. అప్పుడు నేను గంటల తరబడి అక్కడే కూర్చునేవాడిని. నాలో నేను ఎంతో తృప్తిగా అసలు ఈ లోకం లేదేమో అన్నంతగా కూర్చునేవాడిని. తామర పువ్వులు, తెల్ల కొంగలు, నిశ్శబ్దం. మా తాతయ్య అమ్మమ్మలకి నేను ఒంటరితనాన్ని ఆనందిస్తున్నాను అనే విషయం మాత్రం బాగా తెలుసు. నాకు ఊరిలోకి వెళ్ళి ఎవరిని కలవాలని కానీ మాట్లాడదామని కానీ కోరిక లేదన్న సంగతి వారు కనిపెడుతూ ఉండేవారు. ఒకవేళ వాళ్ళు అలా మాట్లాడాలి అనుకున్నా నేను జవాబుగా అవును అని లేక అని కాదు అని కూడా చెప్పేవాడిని కాదు. నాకు మాట్లాడాలని ఉత్సాహం ఏమీ ఉండేది కాదు. కనుక వారు ఆ ఒక విషయం గురించి బాగా తెలుసుకున్నారు. అదేమిటంటే నేను నా ఒంటరితనాన్ని ఆనందిస్తానని, నా నిశ్చలత చెడగొ చెడగొట్టకుండా ఉండటమే వారి పవిత్ర కర్తవ్యంగా అనుకునేవారు. అలా ఏడేళ్ల పాటు నిరంతరంగా ఎవ్వరూ కూడా నా అమాయకత్వాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించలే. అలా చేయటానికి అక్కడ ఎవ్వరూ లేరు కూడా. ఆ ఇంట్లో జీవించేది ముగ్గురే ముగ్గురు, మా తాతయ్య, అమ్మమ్మ, నౌకరు. అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఎవ్వరూ నన్ను ఇబ్బంది పెట్టకుండా కాపాడేవారు. వాస్తవానికి నేను పెరిగి పెద్ద పెద్దదవుతున్న కొద్దీ వాస్తవానికి నేను పెరిగి పెద్దవుతున్న కొద్దీ నా వలన వారు మాట్లాడలేకపోతున్నారని, మిగతా అందరిలాగా వారు సామాన్యంగా ఉండలేకపోతున్నారని నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించేది. ఇది పూర్తి వ్యతిరేక స్థితిగా ఉండేది. సహజంగా పిల్లలకి ఇలా చెప్పడం జరుగుతుంది, నిశ్శబ్దంగా ఉండండి, ఎందుకంటే మీ నాన్న ఏదో ఆలోచిస్తున్నారులే అని, లేదా మీ తాతయ్య విశ్రాంతి తీసుకుంటున్నారు అను నెమ్మదిగా ఉండండి, మౌనంగా కూర్చోండి అంటుంటారు. కానీ నా చిన్నతనంలో దీనికి వ్యతిరేకంగా జరిగింది. అది ఎందుకు ఎలా జరిగిందో నేను ఇప్పుడు సమాధానం చెప్పలేను. అది కేవలం అలా జరిగింది అంతే. అందుకే నేను అలా జరిగింది అని చెప్పాను. దాని గొప్పతనం నాకు చెందదు. ఆ ముగ్గురు పరస్పరం ఒకరికి ఒకరు సైగలు చేసుకునేవారు. అబ్బాయిని కదల్చవద్దు, అతను ఎంతో ఆనందిస్తున్నాళ్లే అంటూ వారు నా నా నిశ్శబ్దాన్ని ప్రేమించడం మొదలుపెట్టారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. మరి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? <laughs> Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.